అవులా, పానీపూరీలంటే పానమించేటంత కాయ చేసేటోళ్ళు చాలా మందే ఉంటారు కదా. తిండి తినకుండా మంచిదే, రోజు 3 మాటల పానీపూరి పెట్టినా ఓకే అనేటంత ఇష్టం అంటారు చాలా మందికి. అట్లా పానీపూరి అంటే కాయ చేసేటోళ్లకు నాగ్పూర్ సిటీలో పానీపూరి షాప్ అయిన పెట్టిన ఆఫర్ వార్త చూస్తే ఎంత కుళ్ళుకుంటారో. అసుంటి ఆఫర్ మనతానే ఎవరైనా పెడితే బాగుండు అంటారేమో. ఇంతకు ఆఫర్ ఏంటంటే ఆగకుండా 151 పానీపూరి తిన్నోళ్లకు 21,000 నగదు పైకం ఇనాం ఇస్తాడట. అదొక్కటే కాదుల్లా, ఇంకా చాలా చాలా బంపర్ ఆఫర్లే ఉన్నాయి.
నిజంగా పానీపూరీలంటే కోసుకునేటోళ్ళంతా కుళ్ళుకునే ఆఫర్లే. మహారాష్ట్ర నాగ్పూర్ పట్నంలో పానీపూరి బండి పెట్టిన గీ విజయ్ మేవాలాల్ గుప్తా అనేటాయన పెట్టిన ఆఫర్లైతే ఒక్క రూపాయికెళ్ళి 99,000 రూపాయల దాకా, ఒక్కరోజుకెళ్ళి లైఫ్ టైం దాకా తిన్నోళ్లకు తిన్నని పానీపూరీలట. రూపాయి ఆఫర్ ఏమో కుంభమేళా కాడ పెట్టిండట. ఈ అట్టనే లాడ్లీ బాయ్ అని ఆఫర్ పేరు మీద ఆడోళ్ళకి ఎవ్వరికైనా సరే 60 రూపాయలకే అన్లిమిటెడ్ పానీపూరీలు తినే ఆఫర్ పెట్టిండు. అవే కాదట, ఇంకా షానే ఉన్నాయట, చెప్తుండి నూరి.
इसके बाद में मंथली ऑफ़र है, वीकली ऑफ़र है। वीकली ऑफ़र में 600 रुपये दीजिए, पूरा वीक आप अनलिमिटेड पानी पूरी, सेव पूरी, दही पूरी, जो आपकी इच्छा है अनलिमिटेड खाइए, शाम को 6 से 10। मंथली ऑफ़र है, मंथली ऑफ़र में आपको 2000 रुपये पे करना है, 2000 रुपये में आप अनलिमिटेड खाइए।
అగో 95 రూపాయలు కట్టి ఎన్నైనా తినే అన్లిమిటెడ్ ఆఫర్ ఒకటి, 600 కడితే వారం రోజుల పాటు అన్లిమిటెడ్ ఆఫర్ ఇంకోటి, 99,000 రూపాయలు కట్టిన వాళ్ళకు లైఫ్ టైం ఎప్పుడైనా ఎన్నైనా పానీపూరీలు తినే ఆఫర్ మరోటి. ఇట్లా ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టిండి అన్న. పెట్టిన ప్రతి ఒక్క ఆఫర్ పబ్లిక్ ఎరకయ్యేటట్టు పోస్టర్లు కూడా ప్రింట్ చేయించి అంటేసిండి. ఇంకా చూడుర్రి, ఈ బండి పెట్టిన ఏరియాలో ఉన్న ఆఫీసులలో కొలువులు చేసేటోళ్ళు, చదువుకునేటోళ్ళు అంతా వచ్చి వాళ్లకు నచ్చిన ఆఫర్లు సెలెక్ట్ చేసుకొని పైసలు కట్టి మరీ తింటున్నారట.
हमने इंस्टाग्राम पे ये देखा था, ये ऑफ़र शुरू करके, तो हमें एक्साइटमेंट हुई, इसलिए हम आके यहाँ पे ट्राई करना चाहते थे, तो हम यहाँ पे आए और हमने छोटा सा ऑफ़र ट्राई किया यहाँ पे आके, बहुत अच्छा लगा आके।
అవన్నీమో గాని 151 పానీపూరీలు తిన్నోళ్లకు 21,000 రూపాయల ప్రైజ్ మనీ ఆఫరు హైలైట్ అంటే. మరి ఎవరన్నా ట్రై చేసిరో లేదో ఇప్పటిదాకా కానీ చూస్తుంటే గిసుంటి ఆఫర్లు మన తాన కూడా ఉంటేనా బా ఎంత బాగుండు అనిపిస్తుందిలే. అసలు ఇవి చూస్తుంటే ఈ పాటికే నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి కావచ్చు. ఎవరు కనిపెట్టిరో కానీ అట్లుంటది పానీపూరీల టేస్ట్ అంటే.